Hello friends, welcome back to our channel. దేశంలో భవనాలు కూల్చివేత పరంపర కొనసాగుతోంది. ఇప్పటికే యూపీ, మధ్యప్రదేశ్, గుజరాత్, ఢిల్లీ రాష్ట్రాల్లో బుల్డోజర్లతో అక్రమ కట్టడాలను కూల్చివేయడం వివాదాస్పదమైంది. అదే సమయంలో శుక్రవారం రాజస్థాన్లో కూడా పలు నిర్మాణాలు కూల్చివేశారు. అల్వార్ జిల్లాలో 300 ఏళ్ల నాటి శివాలయం, 86 దుకాణాలు, ఇళ్లను బుల్డోజర్లతో కూల్చివేసి రోడ్డు మార్గం కోసం మార్గాన్ని క్లియర్ చేశారు. నగర అభివృద్ధి పనుల మాస్టర్ ప్లాన్లో భాగంగా కూల్చివేతలు చేపట్టినట్టు వందల ఏళ్ల నాటి 3 ఆలయాలను కూల్చివేయడం మరో వివాదానికి దారితీసింది. సరాయి మొహల్లా ప్రాంతంలోని 300 ఏళ్ల పురాతన శివాలయం సహా మరో 2 ఆలయాలను బుల్డోజర్లతో కూల్చివేశారు. దీనిపై హిందూ సంఘాలు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన రాజ్గఢ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేశారు. ఆలయాలను కూల్చివేయడంపై బీజేపీ నాయకులు కూడా మండిపడ్డారు. నిజ నిర్ధారణ కోసం ఒక కమిటీని కూడా నియమిస్తున్నట్టు తెలిపారు. ఈ విషయంపై హిందూ సంస్థల్లో చాలా ఆగ్రహం ఉంది. మరియు ఆ ప్రాంతంలోని ఎస్డిఎం, ఎమ్మెల్యే మరియు మున్సిపాలిటీపై ఆలయ నిర్వాహకులు ఫిర్యాదులు కూడా చేశారు. అన్నింటికంటే ఇది ఎవరి సూచనల మేరకు జరుగుతోంది? ఇప్పటి వరకు ఎవరిపైనా కేసు నమోదు కాలేదు. నివేదికల ప్రకారం అల్వార్లోని రాజ్గఢ్లోని పురాతన శివాలయాన్ని ఆక్రమణల ఆధారంగా కూల్చివేశారు. రాజ్గఢ్ పట్టణంలోని మున్సిపల్ కౌన్సిల్ గతేడాది సెప్టెంబర్లో ఆక్రమణలను తొలగించి రహదారిని నిర్మించాలని తీర్మానం చేసిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. రాజ్గఢ్ మున్సిపల్ కౌన్సిల్లో 35 మంది సభ్యులు ఉన్నారని, అందులో 34 మంది బీజేపీకి చెందిన వారేనని కాంగ్రెస్ చెబుతోంది. కాగా కూల్చివేతలపై వివాదంలో చిక్కుకున్న మొదటి కాంగ్రెస్ పాలిత రాష్ట్రం ఇదే. ప్రాంగణం ధ్వంసం కావడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా చాలాసార్లు దేవాలయాలు కూల్చివేయబడ్డాయి. ఏప్రిల్ 18కి ముందు గెహ్లాట్ ప్రభుత్వంలో ఫిబ్రవరి 2022లో చిత్తోర్గఢ్లోని డంగ్లా సబ్ డివిజన్లోని పురాతన శివాలయం ఆక్రమణకు పాల్పడిందని కూల్చివేశారు. 2018లో కూడా జైపూర్లోని టోంకు రోడ్లో ఆక్రమణకు గురైనట్లు ఆలయాన్ని కూల్చివేసింది. మెట్రో విస్తరణ సమయంలో 2 ఆలయాలు ధ్వంసమయ్యాయి. 2017లోనే రాజ్ సమంద్లోని ఆక్రమణ భూమిలో ఉన్న ఆలయాన్ని తొలగించారు. 2017లో జైపూర్లో మెట్రో ట్రాక్ను పెంచడానికి మరియు రహదారి ట్రాఫిక్ను మెరుగుపరచడానికి నగరంలోని దాదాపు 100 పెద్ద మరియు చిన్న దేవాలయాలను కూల్చివేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.